సమాజం కొరకు, సమాజం బాగుపడాలనుకున్నప్పుడు నిక్కచ్చగా నిటారుగా నిలబడి అడగాల్సిన బాధ్యత ఇలా మీడియా మిత్రులపైన ఉంటుంది. అది చిన్న మీడియా కావచ్చు, యూట్యూబ్ ఛానల్ కావచ్చు, పెద్ద మీడియాలు కావచ్చు. ఇవాళ ప్రజలందరూ కూడా ఏమనుకుంటున్నారంటే పత్రికలు కానీ టీవీ ఛానళ్ళు కానీ అవి న్యూస్ ఛానల్గా పనిచేయట్లేదు, వ్యూస్ ఛానల్గా పనిచేస్తున్నాయి. నిన్న మొన్న చాలామంది ఎలక్షన్లు అయిన తర్వాత, ఎలక్షన్ తర్వాత చాలామంది క్రెడిట్ అంతా కూడా కొన్ని యూట్యూబ్ ఛానళ్ళకే అప్పచెప్పారు. ఎందుకంటే ఈ ప్రభుత్వంలో జరుగుతున్న అవినీతి అక్రమాలను వెలికి తీసి ప్రజలకు అందజేసినవి నికారసుగా నిటారుగా ప్రజల పక్షాన నిలబడిన కొన్ని యూట్యూబ్ ఛానళ్ళకు మనం అందరం కూడా కృతజ్ఞతలు చెప్పాలని చెప్పి చాలామంది విద్యార్థులు, మేధావులు, యువకులు కూడా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి ఇవాళ. ఎందుకంటే ఛానల్స్ అన్నీ కూడా ఇలా పెట్టుబడిదారి వర్గాల చేతుల్లోకి వెళ్ళిపోయినాయి. ఒక ఛానల్స్ అన్నీ కూడా ఒక వ్యూస్ ఛానల్స్గా మారి లాభాపేక్షతో పనిచేస్తున్న తరుణంలో ఇవాళ అవి ప్రభుత్వాలకు అంటగాగుతూ వారి యొక్క లాభాపేక్షతోనే జర్నలిజం యొక్క మెలకువలు కానీ నిజాయితీ పరులైన జర్నలిస్టులను కానీ చంపేసి, అంటే జర్నలిజం ఒక రకంగా చంపేసి వాళ్ళను వాళ్ళ పబ్బం గడుపుకుంటున్నది ప్రజల్లో ఒక భావన ఉంది. అది దాన్ని వెలికి తీయాలంటే మళ్ళీ ఆ పెత్తందారి పెట్టుబడిదారి ఛానళ్ళను కానీ వార్తాపత్రికలను కానీ ఇలా ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ వాళ్ళను ఒక దారికి తేవాలంటే నికార్సుగా నిటారుగా మీరందరూ కూడా నిలబడి స్వేచ్ఛ ఇచ్చి వాటికి తగిన సమాధానాలు బట్టి సమాజం కొరకు ఏ ప్రశ్న అడిగినా ఎవరు కూడా ఇబ్బంది పడితే అది ప్రజా జీవితంలో ఉండడానికి అర్హుడు కాదని చెప్పి నేను భావిస్తున్నాను.
స్వేచ్ఛ, ప్రశ్నలకు స్వేచ్ఛ ఇచ్చుడేనా? ఓకే.